Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు, విడివిడిగా టెట్ dsc నిర్వహణకు ప్రతిపాదన, త్వరలో డిఎస్సిలో ఆరు వేల పోస్టుల ప్రకటన. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ నిర్ణయిస్తారు. దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షల నిర్వహణకే పదిహేను రోజులు పట్టే అవకాశం ఉంది. టెట్తో పాటు పది పదిహేను రోజులు అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ టెట్ డిఎస్సికి ఈ నెల ముప్పై ఒకటిన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తారు. మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తరువాత dsc పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నారు. డిఈడి వారికి ఎస్జిటి అర్హత. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకైతే పేపర్ వన్, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకైతే పేపర్ టూ విడివిడిగా టెట్ నిర్వహిస్తారు. ఎస్జిటి పోస్టులకు డిఈడి లేదా నాలుగేళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదివిన వారు మాత్రమే అర్హులు. టెట్ రాసేందుకు ఓబీసీలకు ఇంటర్మీడియట్లో యాభై శాతం మార్కులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు నలభై శాతం మార్కులు ఉండాలి. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులైన అభ్యర్థులు డిగ్రీలో అర్హత మార్కులు నలభై శాతంగా ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని ఈ ఒక్కసారే అనుమతించింది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో చివరిసారిగా dsc నిర్వహించారు. మొత్తంగా ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకు ప్రకటన ఇవ్వగా ఆరు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల దరఖాస్తులు వచ్చాయి. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వారికి అర్హత కల్పించనందున ఈ పోస్టులకు dsc టెట్ కలిపి వంద మార్కులు నిర్వహించారు. టీజీటీ వారికి ఆంగ్ల భాషలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్ dsc విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. టెట్ dsc రెండింటికి దరఖాస్తుల స్వీకరణ పూర్తయ్యే నాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. dmho కడపలో అరవై ఎనిమిది పోస్టులు. కడప జిల్లా వైద్య ఆరోగ్య అధికారి కార్యాలయం వైఎస్ఆర్ జిల్లా ఆరోగ్య సంస్థల అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అరవై ఎనిమిది. పోస్టుల వివరాలు: జనరల్ డ్యూటీ అటెండర్ ఐదు, డేటా ఎంట్రీ ఆపరేటర్ నాలుగు, బార్బర్ రెండు, దోబీ రెండు, junior assistant cum computer assistant నాలుగు, ఓటీ అసిస్టెంట్ ఆరు. అర్హత పోస్టును అనుసరించి పదవ తరగతి, డిగ్రీ, డిప్లొమా, పీజీ డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి. వయసు నలభై రెండేళ్లకు మించకూడదు. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును ప్రిన్సిపల్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్, పుట్టంపల్లి, కడప, వైఎస్ఆర్ జిల్లా చిరునామాకు పంపించాలి. దరఖాస్తుల చివరి తేదీ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. Website Kadapa dot A P dot G O V dot in. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.